ఇదిలా ఉంటే హైడ్రా కూల్చివేతలపై బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. పేదల జోలికొస్తే మాత్రం చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు ఆయన. చెరువుల్లో పట్టా భూములుంటే ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపించాలని సూచించారు. పేదలకిచ్చిన నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎంపీ ఈటెల రాజేందర్.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైడ్రా అంటే అడలెత్తిపోతున్నారు జనం. భూ కబ్జాదారులే కాదు, సామాన్య మధ్యతరగతి పేదలు కూడా నోటీసులు ఇవ్వడంతో పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. బోయిన్ చెరువు ఏదైతే హస్మత్పేట లేక్ చెరువు అంటూ ప్రసిద్ధి చెందిందో దాని పరిధిలో వందలాది నిరుపేద కుటుంబాలకు బాలానగర్ రెవెన్యూ అధికారి నోటీసులు ఇచ్చారు. వారందరూ కూడా ఆవేదన చెందుతూ ఈరోజు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారి దృష్టికి ఆ విషయాన్ని తీసుకొచ్చారు. అసలు ఏం జరుగుతుందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అసలు మీ దృష్టికి ఇంత వందలాది మంది వచ్చి ఏం చెబుతున్నారు? హైడ్రా అంటే ఎందుకు వీరంతా అడలెత్తిపోతున్నారు?
చాలామందికి తెలంగాణ మేధావులకి ఇవాళ తెలంగాణలో టీవీలకు పోయి డిబేట్ చేసే వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, కేవలం పిడికెడ మందో 10 మందో 15 మందో ఉన్నత వర్గాలకు సంబంధించిన ఎన్కన్వెన్షన్ కూలగొడుతున్నావు, ఇంకోటి కూలగొడుతున్నావు, ఆహా ఓ అంటున్నారు. కానీ దాని వెనుక ఉన్నటువంటి విషాదం ఏంటంటే, ఒక్క హస్మత్పేట చెరువు 125 మంది పేదలకు నోటీసులు వచ్చినాయి. 1980 1980 నుంచి వాడు 40-44 సంవత్సరాల క్రితం 60 గజాలలో కట్టుకున్నటువంటి మురికి కూపాల ఇండ్లు వాటికి అలా నోటీసులు వచ్చినాయి. ఇక్కడనే అల్వాల్ చెరువు ఉంటుంది. అల్వాల్ చెరువులో కూడా 40 ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ఇండ్లకు ఇలా 125 మందికి నోటీసులు వచ్చినాయి. ఇట్లా కొన్ని వేల మందికి. ఈ పక్కకే ఫాక్సాగర్ ఉంటుంది. ఫాక్సాగర్లో ప్రభుత్వమే స్వయంగా ఆనాడు 620 మందికి పట్టాలు ఇచ్చింది. 60 గజాల చొప్పున ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇవాళ వచ్చి ఆఫీసులు తిరిగిపోతున్నారు. కొన్ని వేల మంది మేధావులు మాట్లాడేదో 10 మంది గురించి ఇవాళ ఈ హైడ్రా, ఈ ప్రభుత్వం పేదలకు కంటి మీద కొనుక్కు లేకుండా వేలాది మందికి నోటీసులు ఇచ్చుకో, ఇవన్నీ నోటీసులు ఇగో ఇన్ని నోటీసులు ఉన్నాయి. ఇవాళ ఈయననే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డట్టుగా, ఇవాళనే కాంగ్రెస్ పార్టీ పుట్టినట్టుగా, కాంగ్రెస్ పార్టీకి ఈయననే నాయకుడు అయినట్టుగా ఇలా ఈయన మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి 5 ఏళ్ళు ఎక్కడ చక్కగా ఎమ్మెల్యే చేసిన సందర్భం ఉండకపోవచ్చు, ఓ 5 ఏళ్ళు ప్రజల మధ్యలో ఉండి ఎంపీగిరి చేసిన సందర్భం ఉండకపోవచ్చు, ఒక్కనాడు ఒక మంత్రి పదవి చేసిన సందర్భం లేదు కావచ్చు. అందుకనే మొత్తం నా వాళ్ళే అయినా కొట్టేస్తా, ఎవరి కొట్టేస్తావు నువ్వు, ఏం కొట్టేస్తావు నువ్వు, ఏం చేస్తావు నువ్వు?
అంటే భవిష్యత్ తరాలకు సహజ వనరులు అందించాలంటే చెరువులను కాపాడుకోవాలి. డెఫినెట్గా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే కూల్చుతాము. సీఎం స్వయంగా సీఎం సోదరుడి ఇంటికి కూడా నోటీసులు ఇచ్చారు. ఈ పేదలకు 7 రోజుల్లోనే డిమాలిష్ చేయాలంటూ నోటీసులు ఇచ్చారు కదా.
అసలు ఇంకొక మాట, నువ్వు నిజంగానే చెరువులు కాపాడాలి. కాపాడాలి నువ్వు చేయాల్సిన పని అంటే మంచిగా చెరువుకు 15 లక్షలు 20 లక్షలు శాంక్షన్ చేయి. ఎక్కడి వరకు అయితే ఇల్లు కట్టుకున్నారో చూసుకో. ఏదైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకైనా ఫైన్ అయ్యి వాళ్ళకి ఇంత కట్టించుకో, మిగతా వాటి కట్టేసుకో మంచిగా. వాళ్ళకు మురికి నీళ్ళు రాకుండా చూసుకో, అలా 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 మంచినీళ్ళు వచ్చినట్టు చూసుకో. ఇలా 40 ఏళ్ళ క్రితం కట్టుకున్న పోషమ్మ గుళ్ళను 50 ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ఇళ్ళను కూల్చేస్తా అంటే మాత్రం ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేడు. నీ సంగతి ఏం తెలుస్తారు.
అంటే హైడ్రా గురించి ఏం చెప్తారు? హైడ్రా యాక్షన్ అనేది ఏం చేయాలంటారు ఇప్పుడు?
ఇవాళ కొత్తగా రాలేదు హైడ్రా, పేర్లు మారొచ్చు, చెరువులు కాపాడాలనేది ఇవాళ కొత్తగా వచ్చిందా?
ఎప్పటి నుంచో ఉన్నది. ఇలా చెరువుల తవ్వకాలు అనేవి ఇవాళ కాదండి, నిజాం కాలం నుంచి చెరువులు వచ్చినాయి, కాకతీయుల కాలం నుంచి చెరువులు వచ్చినాయి, గొలుసుకట్టు చెరువులు. అసలు తెలంగాణలో ఉన్నన్ని చెరువులు గొలుసుకట్టు చెరువులు ఎక్కడ లేవు.
అంటే చివరిగా ఒకటి చెప్పండి, వీళ్ళకి నోటీసులు ఇచ్చారు, వీళ్ళకి ఆల్టర్నేట్ చూపెట్టాలంటారా, నోటీసులు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నారు, ఏం కోరుతున్నారు మీరు?
మొట్టమొదటిగా వీళ్ళ నోటీసులు విత్డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది FTL కాదండి, ఇది ఆల్రెడీ చుట్టూ కట్టేసిండ్రు. ఇది చుట్టూ కట్టేసి ఇది సెపరేట్ భూమి ఇవాళ. దీన్ని మళ్ళీ ఇప్పుడేదో నువ్వు చెరువు చేస్తా అంటే నీ తరం కాదు, నువ్వు ఇలా కొత్తగా దేవుళ్ళకి దిగిరాలే.
ఎస్, అది డెఫినెట్గా ఏదైతే ప్రభుత్వం హైడ్రా పేరుతో కూల్చివేతలు చేపడుతుందో పేదల జోలికి వస్తే చూస్తూ ఊరుకోనేది. డెఫినెట్గా పేదలకు, నిరుపేదలకు ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలంటూ కూడా మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Boin.